కమిషన్ నిబంధనల ప్రకారం ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో ఆ వాలంటీర్లు వైసీపీ కార్యకర్తలుగా పనిచేస్తున్నారని, ఎన్నికల ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారని, అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు నిష్పక్షపాతంగా ఉండరని, అలాగే చాలామంది వృద్ధుల్ని భయభ్రాంతులకు గురి చేసి ఒక పార్టీకి ఓటు వేయమని చెప్పి నిర్దేశించే పరిస్థితుల్లో వాళ్ళందరూ విధి వాళ్ళ విధులు నిర్వర్తిస్తున్నారని ఎన్నికల కమిషన్ అబ్జర్వ్ చేసిన తర్వాత ఆనాడు చాలా స్పష్టంగా చెప్పింది, పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి మాత్రమే వాలంటీర్ని విధుల్లో పెట్టొద్దు, సచివాలయ సిబ్బంది ద్వారా మీరు వాళ్ళ ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేయండి అని ఆనాడు ఎన్నికల కమిషన్ చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రజలపైన కక్ష సాధించాలనే లక్ష్యంతో నా మా వాలంటీర్ మా సచివాలయ సిబ్బంది పంచలేరు, లేకపోతే మాకు సిబ్బంది లేరు అని చెప్పి ఆ రోజు ఎన్నో మాటలు చెప్పాడు. మేము గత నెల అమలు చేసి చూపించాం. ఆనాడు ఎన్నికల ముందు చెప్పాం, ఎవరైతే పేద వృద్ధులు ఉన్నారో, వితంతువులు ఉన్నారో, ఎవరైతే ఒంటరి మహిళలు ఉన్నారో అందరికీ కూడా అన్ని డప్పు కళాకారులు, చర్మ కళాకారులు, ఒంటరి మహిళ పెన్షను, వికలాంగులు అందరికీ కూడా ఆ రోజు నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పాం. పెన్షన్ని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలో ఐదు సంవత్సరాల కాలంలో రెండు వందల రూపాయల పెన్షన్ని రెండు వేల రూపాయలు చేశాం. ఆనాడు జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు చెప్పాడు, నేను అధికారంలోకి వస్తే మూడు వేల రూపాయల పెన్షన్ చెల్లిస్తామని చెప్పాడు. మరి మూడు వేల రూపాయలు ఇవ్వడానికి ఆయన ఐదు సంవత్సరాల కాలం పట్టింది. మూడు వేల రూపాయల పెన్షన్ అందుకున్నటువంటి ఈ రాష్ట్రంలో అందుకుంటున్నటువంటి ప్రజలు కేవలం మూడు నెలలు మాత్రమే అందుకున్నారు, జనవరి, ఫిబ్రవరి, మార్చ్. అంటే జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు కానీ అనేక ప్రచార సభల్లో కానీ ఎప్పుడూ కూడా ఓదరగొట్టి మరి వీడియో తీసి పంపించినటువంటి సందేశాల్లో కానీ నేను తొంభై ఎనిమిది శాతం నేను మేనిఫెస్టోని అమలు చేశానని చెప్పేవాడు. నేను అడుగుతా ఉన్నాను, అమలు చేశాడా లేదా? ప్రజలు ఇప్పుడు వాస్తవాలు తెలుసుకోవాలి. ప్రజలు ఈరోజు నిన్న వైసీపీ పార్టీకి ఓటేసిన ప్రజలు కూడా ఆలోచించాలి. ఈరోజు ఈ రాష్ట్రంలో అరవై నాలుగు లక్షల నలభై ఏడు వేల మందికి ప్రతీ నెల నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. ఎవరైతే వికలాంగులు ఉన్నారో ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలో రెండు వందల రూపాయలు ఇచ్చే వికలాంగుల పెన్షన్ని, ఐదు వందల రూపాయలు ఇచ్చే వికలాంగుల పెన్షన్ని మూడు వేలు చేశాం. ఆ తర్వాత వచ్చినటువంటి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క రూపాయి కూడా ఒక్క వికలాంగుడికి కూడా పెంచిన పాపాన పోలేదు.
మరలా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు చెప్పాం, ఎవరైతే వికలాంగులు ఉన్నారో మూడు వేల రూపాయల పెన్షన్ని ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పాం. ఈరోజు అక్షరాల ఆరు వేల రూపాయలని గత నెల నుంచి అమలు చేశాం. అలానే ఎవరైతే వంద శాతం వికలాంగులు ఉంటారో, వంద శాతం ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పాం. గత నెల నుంచి అమలు చేశాం. ఈరోజు అక్కడ మీరు చూశారు. పదిహేను వేల రూపాయలు ఎందుకు ఆ కుటుంబానికి ఇస్తున్నామని చెప్పి ఎవరైనా ఆలోచించి అడగొచ్చు. ఈరోజు వంద శాతం వికలాంగులుంటే వాళ్ళకి ఒకరు తోడు అవసరం. ఆ ఇంటిలో ఆ నిరుపేద కనీసం ఎక్కడ కూలి పనికి కూడా పోలేరు. ఇరవై నాలుగు గంటలు ఆ ఎవరైతే వంద శాతం అంగవైకల్యంతో బాధపడుతుంటారో వాళ్ళని అంటిపెట్టుకొని ఉండాలి. అంటే ఆ ఇంటికి సంపాదన ఉండదు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి అండగా ప్రభుత్వమే ఉండాలనే ఉద్దేశంతోనే ఒక మానవతావాదిగా, విలువలు మానవ విలువల్ని కాపాడేటటువంటి వ్యక్తిగా, ఒక తండ్రిగా ఆలోచన చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వంద శాతం ఉన్న వికలాంగులకి పదిహేను వేల రూపాయలు ఇస్తారు. గతంలో మూడు వేల రూపాయలు ఎక్కడ, పదిహేను వేల రూపాయలు ఎక్కడ, మూడు వేల రూపాయలు ఎక్కడ, ఆరు వేల రూపాయలు ఎక్కడ? మూడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడానికే జగన్మోహన్ రెడ్డికి ఐదు సంవత్సరాలు పట్టింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట కోసం పద్నాలుగు రోజులు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన పద్నాలుగు రోజుల్లోనే ఈ రాష్ట్రంలో అరవై నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల మందికి మరి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చాం, ఆరు వేల రూపాయలు పెంచాం, పదిహేను మూడు వేలు పదిహేను వేల రూపాయలు పెంచాం. ఇచ్చి ఎరియర్స్ విత్ ఎరియర్స్తో ఇచ్చాం. ఆ రోజు మేము మాట ఇచ్చాం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి దాష్టికం వలన, జగన్మోహన్ రెడ్డి దుర్మార్గమైన ఆలోచన వలన ఎవరైతే ప్రజలు పాపం వెళ్ళలేనటువంటి ముసలి వాళ్ళకి ఇబ్బంది పెట్టాడో మేము ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి అమలు చేస్తామని చెప్పాం. బహుశా భారతదేశంలోనే ఒక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏ ప్రభుత్వం అయినా ఏ పార్టీ అయినా ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి వాళ్ళు అమలు చే పథకాలను అమలు చేస్తారు. కానీ చంద్రబాబు నాయుడు గారు రెట్రాస్పెక్టివ్ అంటే ప్రభుత్వం ఏర్పడడానికి మూడు నెలల ముందు నుంచి మేము ఇస్తామని చెప్పాం, ఇచ్చిన మాట కట్టుబడి ఇచ్చాం. ఈరోజు అక్కడ నిన్ననే శాసనసభలో సమావేశాలు అయ్యాయి, చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టాడు. పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశాడు. రాష్ట్రానికి ప్రతి ఏడాది రెండు లక్షల నలభై వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. అంటే ఆదాయం అక్కడ ఐదు సంవత్సరాలు కలిపి పన్నెండు లక్షల నలభై వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తే, అప్పులు పన్నెండు లక్షల కోట్ల రూపాయల అప్పులు చేస్తే, అంటే ఇరవై నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి ఆదాయం వస్తే, జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళకి నేను అన్ని పథకాలకి కలిపి ఇచ్చింది రెండు లక్షల డెబ్బై వేల కోట్లు మాత్రమే అని చెప్పి నేను చెప్పలా, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, అనేక ప్ర సభల్లో చెప్పారు. మరి మిగిలిన డబ్బులు ఏమయ్యాయి?
ఈరోజు అంతేకాదు, సహజ వనరులన్నీ దోచుకున్నారు. నిన్నటి వరకు ఈ రాష్ట్రంలో ఒక ట్రాక్టర్ ఇసుక ధర ఐదు వేలు, ఆరు వేలు. ఈరోజు అదే ట్రాక్టర్, అదే డీజిలు ఈరోజు ఎందుకు తగ్గింది? తగ్గిందా లేదా? తగ్గిందంటారా లేదా? అంటే ఈ దోపిడీ ఎన్నాళ్ళు, ఐదు సంవత్సరాల పాటు ఎన్ని వేల కోట్ల రూపాయలు మరి జగన్మోహన్ రెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు దోచుకున్నారు అర్థం చేసుకోవాలి ప్రజలు. ఇసుక ఏట్లోనే ఉంది, అది ఎవడు పండించలేదు. జగన్మోహన్ రెడ్డి ఏం పండించలా, లేదు నేను ఎమ్మెల్యేగా స్పీకర్గా ఉన్నటువంటి తమ్మినేని సీతారాం ఏమో ఆ ఇసుకను పండించలా. మరి ఈరోజు అదే ఇసుకని అదే ట్రాక్టరు ఆ రోజు ఒక యూనిట్ ఒక ఐదు వేలు ఆరు వేల రూపాయలకు ఉంటే ఈరోజు రెండు వేలు మూడు వేల రూపాయలకు వచ్చారు. ఇంకా తగ్గిస్తాం. ఈరోజు ఈ పొందూరు మండలంలో ఒక ట్రాక్టర్ ఇసుక ధర గరిష్టంగా పన్నెండు వందలు లేదా మ్యాక్సిమం పద్నాలుగు వందలకి మించి ఎవడైనా ఏ ట్రాక్టరోడైనా అమ్మితే నేనే సీజ్ చేయిస్తా. అంటే సప్లైని పెంచుతాం, డిమాండ్ కన్నా సప్లైని పెంచితే ఆటోమేటిక్గా ధర తగ్గిపోతుంది. నేను నాటు బల్లాలు కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కూడా ట్రాక్టర్ల మీద రండి. ట్రాక్టర్లు ఉన్న వాళ్ళందరూ నాటుబళ్ళు కొన్నారు, ఇప్పుడు మళ్ళీ నాటుబళ్ళలో ట్రాక్టర్లు కొన్నారు. అంటే ప్రజలకి కారు చౌకగా ఇసుకను అందించాలి, ఇది మా ప్రభుత్వ లక్ష్యం. ఉచితంగా మేము సీనరీ ఛార్జెస్ ఏదైతే ప్రభుత్వానికి చెల్లించాల్సిన డబ్బులు ఉంటాయో వాటిని మేము ఉచితం చేసాం, ప్రభుత్వం తీసుకోవడం లేదు. ఏదైతే ట్రాక్టర్ లోడింగ్కు లేకపోతే ట్రాక్టర్ ఇసుక నుంచి కనిమెట్ట రావడానికి అయ్యే ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్, డీజిల్ ఛార్జెస్, అలాగే ఆ డ్రైవర్ బేటా లేదా కళాశీల కూలీలు, వీటికి మాత్రమే వసూలు చే వాళ్ళు వసూలు చేసుకోవాలి. దానిపైన ట్రాక్టర్ అద్దె వేసుకొని గరిష్టంగా పన్నెండు పదమూడు వేలకి పన్నెండు పదమూడు వందలకి మించి అమ్మడానికి వీల్లేదని నేను అధికారులు కూడా చాలా స్పష్టంగా చెప్తున్నా. మండల స్థాయి అధికారులందరూ కూడా మారుతూ ఉన్నారు. ఒక సిస్టమ్ అంతా అధికార యంత్రాంగం ఒక పద్ధతి మీదకి వచ్చాక తప్పనిసరిగా దాన్ని నియంత్రిస్తాం. మేము ఇచ్చిన మాటకి కట్టుబడి ఈరోజు అలానే ముందుగానే చెప్పారు, నేను మెగా డిఎస్సి నిర్వహిస్తాను. పదహారు వేల ఎనిమిది వందల పోస్టులకు ఇచ్చాం, ఇంకా పదివేల ఉద్యోగాలు తీయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. టీచర్ ఉపాధ్యాయులు అవన్నీ కూడా ఇది చేస్తున్నాం. కేజీబీవీలు కావచ్చు, మోడల్ స్కూల్స్ కావచ్చు, పాఠశాలలు కావచ్చు. నేను ప్రజలందరికీ, తల్లిదండ్రులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, మీ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలోనే చేర్పించండి. ఎందుకంటే పాఠశాలల్లో రేపు లేకపోతే, పిల్లలు మనం చేర్చకపోతే రేపు మన కడుపును పుట్టిన చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఎలా వస్తాయి? ప్రభుత్వ పాఠశాలల్లో సంఖ్య లేకపోతే రేపు టీచర్ ఉద్యోగాలు ఎలా పెరుగుతాయి? మన పిల్లలు మీరు అందరూ చదివిచ్చారు, వాళ్ళకి ఉద్యోగాలు రావాలని కోరుకుంటున్నారు. వాళ్ళకి ఉద్యోగాలు రావాలంటే ముందు పాఠశాలలు నడవాలి. అంటే పిల్లలందరినీ కూడా మనం చేర్పించాలి.
ఇంకోటి కూడా ఉంది, మీరు ఈ దేశంలో సివిల్ సర్వీసెస్ ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ, ఐఆర్ఎస్లు కానీ, ఐఆర్టీఎస్లు కానీ ఒక పదహారు సర్వీసెస్ ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఎవరు ఎంపికవుతున్నారంటే ఎవరైతే ప్రాథమిక విద్య, మాధ్యమిక విద్య అంటే ఎలిమెంటరీ అండ్ హై స్కూల్ సెక్షన్లో ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్నారో వాళ్ళే నూటికి డెబ్బై మంది ఎంపికవుతున్నారు. ఈ విషయాన్ని తల్లిదండ్రులందరూ గ్రహించాలి. అంటే కరికులం ఉంటుంది, ఎందుకంటే అక్కడ ఉపాధ్యాయుడు ఆయనేమి పదో తరగతి వాడు కాదు, బాగా చదువుకొని మళ్ళీ వాడికి పరీక్ష పెట్టి ఆ పరీక్షలో వాడు ఉత్తీర్ణులై ఫస్ట్ ర్యాంకర్గా వాళ్ళ హై పొజిషన్లో వాళ్ళు ఉంటేనే వాళ్ళకి టీచర్ ఉద్యోగాలు వస్తున్నాయి. కాబట్టి అటువంటి వాళ్ళు మనం విడిచిపెట్టి మనం ఎవరో పదో తరగతి పాస్ అయినాడో ఇంటర్మీడియట్ పాస్ అయినాడో చెప్పేటటువంటి స్కూల్స్కి పంపించడం వలన మన పిల్లలకి ఏమి నాలెడ్జ్ రాదు. ఈ విషయాన్ని తల్లిదండ్రులను కూడా గ్రహించాలి. ఇచ్చిన మాట కట్టుబడి అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఇసుకను ఉచితం చేశాం, పెన్షన్లు పంప పెంచాం. అలాగే దీన్ని ప్రతీ నెల నేను మా నాయకులకి కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఇది సేవా కార్యక్రమం. పెన్షన్ల పంపిణీ అనేటటువంటిది ఇది ఒక సామాజిక సేవా కార్యక్రమం. అందరూ పాల్గొవాలి, అందరూ కూడా ఇంటింటికి వెళ్ళండి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా అక్కడ ఆయన మేము సభలు పెట్టి మేము ఏదో దర్పాన్ని ప్రదర్శించాలని మాకు ఉద్దేశం లేదు. ఇదేమి రాజుల కాలం కాదు, ప్రజాస్వామ్య కాలం. నిన్న ప్రజలు ప్రజాస్వామ్యాన్ని ఓటేశారు, ప్రజాస్వామ్యాన్ని గెలిపించారు, ప్రజాస్వామ్యం బ్రతకాలని గెలిపించారు, ప్రజాస్వామ్యమే నిలవాలని గెలిపించారు. నిన్న ప్రజలు గెలిచారు, గెలిచింది మేము కాదు. కాబట్టి అందరం కలిసి ఇంటింటికి వెళ్ళి ఆ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా పాలు పంచుకోవాలని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.